ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి ఫలితాలు మనం చూద్దాము. వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం నాడు ఏ విధంగా ఉంటాయి, అనుకూలంగా ఉంటుందా ప్రతికూలంగా ఉంటుందా అనేటటువంటి పూర్తి విషయాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు, ఈ రాశిలో ఉండే నక్షత్రాలు ఏముంటాయి అనేటటువంటివి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక Subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. రేపటి రోజు పంచాంగ వివరాలు కనుక మనం చూసుకుంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తారీఖు పదహారవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారము బుధవారం అవుతోంది. తిథి షష్ఠి రాత్రి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల దాకా ఉండి తర్వాత సప్తమి వస్తుంది. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల దాకా ఉండి తర్వాత ఉత్తర భాద్ర నక్షత్రం వస్తుంది. వర్జం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచారం చేయటం చేత దీని యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల మీద కూడా ఉంటుంది. ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, అనుకూలంగా ఉంటుందా ప్రతికూలంగా ఉంటుందా అనేటటువంటి పూర్తి అంశాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున బుధవారం కాబట్టి మీ చేతులతో మీరు గణపతికి పూజించటం వలన ఉన్న విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి సకల కార్యాలయంలో విజయం సిద్ధిస్తుంది. చక్కగా రేపటి రోజున పొద్దున్నే లేచి ఉదయాన్నే స్నానం ఆచరించి మీ చేతులతో గణపతికి పూజ చేసుకోవటం వలన సకల కార్యాలయంలో విజయం మీకు సిద్ధిస్తుంది అని తెలియచేస్తూ ఇక వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు మరియు వారి నక్షత్రాలు ఏమి ఉంటాయి అనేటటువంటి విషయాలు మనం ఇప్పుడు చూద్దాం.
వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు కనుక మనం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రానికి సంబంధించి నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశి వారి కిందకి వస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు మనం చూసుకుంటే కనుక వీరికి ఐదవ స్థానంలో పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కొన్ని అవమానాలు ఎదురవుతాయని చెప్పచ్చు. కొన్ని అవమానపు పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి ఏదైనా తప్పుడు పనులు ఏదైనా మీరు చేద్దాము అనే ఆలోచనలు ఉంటే కనుక అటువంటివి మీరు చేయకుండా ఉండండి. ఎవరి గురించి కూడా చెడుగా మాట్లాడకండి. అలాగే మీ గురించి చెడ్డగా ప్రచారం చేసేవాళ్ళు, రాంగ్ ప్రాపగండా చేసేవాళ్ళు పెరిగిపోతూ ఉంటారు అని చెప్పి మీరు గమనించుకోండి. అలాగే మీ పక్కనే ఉంటూ మీకు గోతులు తీసేవాళ్ళు ఎక్కువైపోతారు. మిత్ర ద్రోహాలు, నమ్మక ద్రోహాలు బాగా పెరుగుతాయి అని చెప్పి ఈ యొక్క వృశ్చిక రాశి వారు గమనించుకోవాలి. రేపటి రోజున ప్రతి వ్యక్తితో కూడా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. మీ మీద ఏడుపు అనేది కనపడుతుంది. మిమ్మల్ని చూసి ఏడ్చేవాళ్ళు పెరిగిపోతారు. నరఘోష విపరీతంగా కనపడుతోంది. నా నరదృష్టి కూడా బాగా కనపడుతుంది వృశ్చిక రాశి వారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సోదర సోదరీమణులతోటి వివాదాలు కనపడుతున్నాయి. మాట మాట పట్టింపులు మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సోదర సోదరీమణులతో మాట్లాడేటప్పుడు కూడా రేపటి రోజున ఆచితూచి వ్యవహరించండి. భార్యాభర్తల మధ్యన వివాదాలు కనపడుతున్నాయి. మనస్పర్ధలు, తగాదాలు కనపడుతున్నాయి. ప్రేమికులకు కూడా బ్రేకప్స్ అనేవి రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి బాగా కనపడుతున్నాయని చెప్పచ్చు. మీరు కష్టపడినా కూడా మీకు తగిన మీకు కష్టానికి తగ్గ గుర్తింపు లభించట్లేదు అనేటటువంటి ఒక బాధ మీకు కలుగుతూ ఉంటుంది. ఉద్యోగ కార్యాలయంలో చూసుకుంటే కూడా మీకు పని ఒత్తిడి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే పెట్టుబడులకి తగ్గ లాభాలు కనపడటం లేదు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు రావచ్చు, లేదా మాట పట్టింపులు రావచ్చు. ఏదైనా కొన్నా అమ్మినా రేపటి రోజున కొద్దిగా నష్టాలు కనబడుతున్నాయని చెప్పి మనం జాగ్రత్త పడాల్సిన అవసరం కనబడుతోంది. విదేశీ ప్రయాణాలలో సమస్యలు కనపడతాయి. మీరు ఏదైతే విదేశాల్లో విద్య కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, లేదా స్థిరపడాలి అని చెప్పి మీరు వీసా, పాస్పోర్ట్ వంటి కార్యక్రమాలు మీరు ఏదైతే చేస్తున్నారో అవి వాయిదా పడటం, లేదా ఏదైనా డాక్యుమెంట్ మిస్ అయ్యి అది మీకు పనులు జరగని పరిస్థితులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి అమ్మకాలలో నష్టాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. రేపటి రోజున ముఖ్యంగా చూసుకుంటే ఓర్పు సహనం లేకపోవటం వలన పనులన్నీ కూడా రేపటి రోజున వాయిదా పడే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా రుణాలు ఇవ్వటం కానీ రుణాలు తీసుకోవటం కానీ రెండు మంచివి కాదని చెప్పి ఒక వృశ్చిక రాశి వారు రేపటి రోజున గ్రహించుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు చూసుకుంటే అనుకోనటువంటి ఆకస్మిక పరమైనటువంటి సమస్యలు మీకు ఎదురవుతాయని చెప్పచ్చు. రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఇబ్బందులు కనపడతాయి. చివరిదాకా వచ్చి అయిపోతుంది అనుకున్న పని సరిగ్గా అవ్వక, లేకపోతే ముఖ్యమైన డాక్యుమెంట్లు కనపడక వాయిదా పడే అవకాశం కనపడుతుంది. అలాగే ఎవరినో కావాల్సినటువంటి వారిని ఆదుకోవటము, లేకపోతే ఎవరినో రక్షించటం కోసం మీరు కొన్ని అనవసరమైన వాటిలో ఇరుక్కుపోయే అవకాశాలు కూడా రేపటి రోజున కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క వృశ్చిక రాశి వారు. అలాగే స్త్రీ పురుష వ్యామోహాలకి దూరంగా ఉండటం చాలా అవసరం. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు కనపడుతున్నాయి. పర స్త్రీలు పరపురుషుని మీద, పరపురుషులు స్త్రీ మీద మీకు ఉండే వ్యామోహాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండండి. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. మద్యం సేవించి వాహనాలు నడపకండి. వాహనాలు నడిపేటప్పుడు మటుకు ఓవర్ స్పీడ్గా మాత్రం వెళ్ళకండి. వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి. హెల్మెట్ ధరించే ప్రయత్నం చేయండి. అలాగే చెడు పనులకు రేపటి రోజున దూరంగా ఉండటం చాలా చాలా మంచిది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అలాగే ముఖ్యంగా చూసుకుంటే దురాశ అనేది ఎక్కువగా కనపడుతుంది. అంటే వచ్చేది దానికన్నా కూడా ఇంకా ఏదో కావాలి అనే తపన పెరగటం, దానికోసం మీరు అడ్డదారులు తొక్కటం వలన మీకు ఇబ్బంది, నష్టం కనపడుతుంది. కాబట్టి ఏ విషయంలో కూడా అత్యాశకు పోకండి. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడానికి కానీ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టడం వంటివి కూడా రేపటి రోజున మీకు మంచిది కాదు. అలాగే ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే సంపాదన కోసం లేదా డబ్బులు దాచుకోవడం కోసం, డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం బాగా కృషి చేస్తారని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకుంటే డబ్బులు సరిగ్గా చేతిలో లేకపోవటం వలన రుణపరమైన సమస్యలు మీకు బాగా పెరిగే అవకాశం కనపడుతుంది. కుటుంబంలో ఎవరో ఒకళ్ళ దగ్గరికి మీకు వారి నిమిత్తం సమస్య రావటం, వారి గురించి ఖర్చు చేయటం, అనారోగ్య సమస్యల వల్ల కానీ లేదా కుటుంబానికి సంబంధించి గ్రాసరీస్, వెచ్చాల్లో వంటి వాటి గురించి ధన ధనాన్ని ఖర్చు చేయటం కనపడుతోంది. ఈ ధనం మీ చేతిలో నుంచి వెళ్ళిపోవటం అనేది కనపడుతోంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తగ్గుతుందని చెప్పచ్చు. వ్యాయామాలు చేద్దామనుకున్న మీ యొక్క బద్ధకంతోనో లేని లేదంటే ఇంటి పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితుల వల్లనో మీరు సరిగ్గా వ్యాయామం చేయకపోవటం, బయట ఆహారాన్ని తినటం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు పెద్దలు చెప్పిన మాటలు వినకపోవటం, సొంత నిర్ణయాలు అనాలోచితంగా తప్పుగా తీసుకోవటం వలన నష్టం కనబడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ప్రతిభకు తగ్గ గుర్తింపు అనేది కనపడటం లేదు. కెరీర్ గ్రోత్ అనేది తక్కువగా కనపడుతోంది. అలాగే మీ వెనకాల గోతులు తీసేవారు పెరిగిపోవటం కనపడుతుంది. స్త్రీలకు అనవసరమైన వ్యక్తులతోటి సంభాషించటం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. అనుమానపు ఆలోచనలు కనపడుతున్నాయి. వివాదాలు కనపడుతున్నాయి. గొడవలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు చూసుకుంటే అనవసరపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి మార్పులు లేదా తప్పుడు నిర్ణయాల వల్ల ఎక్కువగా నష్టం కనపడుతోంది. కాబట్టి వ్యాపారాలు చేసేవారు చాలా ఆచితూచి వ్యవహరించాలి. ఈరోజు ఈ రాశివారు పైన చెప్పబడిన శ్రీ గణేశుని పూజతో పాటుగా మీరు ఈ భ్రమరాంబిక అష్టకాన్ని కనుక రేపటి రోజున పారాయణం చేసుకున్నట్లయితే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియచేస్తూ, మా ఛానల్ని మీరు ఇంకా Subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తిరిగి మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.